స్పీడ్ పెంచాలని ఫిక్స్ అయ్యారు young tiger N T R. Release date తో సంబంధం లేకుండా భారీ చిత్రాలు ప్రమోషన్లో దూసుకుపోతుండటంతో తాను కూడా అదే ట్రెండ్ ని ఫాలో అవ్వాలని ఫిక్స్ అయ్యారు. అందుకే మరో మేజర్ అప్డేట్ తో ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.
దేవర సినిమా ప్రమోషన్ విషయంలో ఒక అడుగు ముందే ఉంది తారక్ టీం. షూటింగ్ షురూ అయిన కొద్ది రోజుల్లోనే లుక్ రివీల్ చేశారు. షార్ట్ గ్యాప్లోనే టీజర్ సాంగ్తో ఫ్యాన్స్ను ఖుషి చేశారు. ఇప్పుడు షూటింగ్ ఫైనల్ స్టేజ్కు వచ్చేయటంతో మరో సాంగ్ రిలీజ్కు రెడీ అవుతోంది మూవీ టీం. వచ్చే నెలలో దేవర నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ కానుంది. రెండు పాటలు ఐదు రోజుల టాకీ మినహా షూటింగ్ అంతా పూర్తయింది. జులైలో ఆ వర్క్ కూడా పూర్తి చేసి వార్ టూ మీద దృష్టి పెట్టాలని ఫిక్స్ అయ్యారు తారక్. ఆల్రెడీ స్క్రిప్ట్ లాక్ చేసి తారక్ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు ప్రశాంత్ నీల్. అందుకే వార్ టూ షూటింగ్ చేస్తూనే ప్రశాంత్ నీల్ మూవీ కోసం మేకోవర్ అయ్యేలా షెడ్యూల్స్ ప్లాన్ చేశారు. వార్ టూ వర్క్ ఫినిష్ అయిన వెంటనే ప్రశాంత్ నీల్ మూవీని పట్టాలెక్కిస్తారు. కేజీఎఫ్, సలార్ సినిమాలను ఫుల్ మాసీగా తెరకెక్కించిన ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కోసం స్టైల్ మార్చేస్తున్నారు. తారక్తో చేయబోయే సినిమాను పూర్తిగా విదేశాల్లో తెరకెక్కించేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాతో మరోసారి పాన్ ఇండియా మార్కెట్ను షేక్ చేయాలని ఫిక్స్ అయ్యారు తారక్.